వెళ్ళిపోతారా నాగులో నాగవలే దారి వెళ్ళిపోతారా నాగులో నాగవలే దారి. ఇడికి దగ్గర ఏడవతరా నాగులో నాగవలే దారిలో ఏడవతరా నాగులో నాగవలే దారిలో. అడవి లోపల పిల్లగాడు అప్పటికి ఒక మూడావిడ దూరం వెళ్ళిపోవంగా మూడవ దూరం మీద పిల్లగాడు వచ్చేత వల్ల చినుక పూరి పంటలు ఉన్నాయి. ఏ అడవి లోపల ఆగో చినుకపూరి పంటల కాడ ఏమున్నదాట? ఆవు బిడ్డ పసిలాగే ఆగో అడవిలా తల్లి బిడ్డలు కలిసి పొల్లు పొట్ట కుక్కుకుంటూ వచ్చిన తల్లికి దూపైనాక చినుకపూరి బండల కాడ బిడ్డ నువ్వు ఇక్కడనే ఉండు, నేను వెళ్ళిపోయి నీళ్ళు తాగత్తా, నా తొవ్వకు ఆవు ఏంది తిరిగి రాలేను. పసిలేక అక్కడనే ఉంది. రక్తరాజు సరాసర రాంగా ఆవు బిడ్డ పసిలాగా చూసి రక్తరాజు కట్టం వచ్చి ఆగో ఏమంటుందిరా పసిలేక కదా.
మరి ఆవు బిడ్డ బస్సులాగే కానాడు పిల్లగాని కట్టు ఏర వచ్చింది. కొడక రావు రాకన్న కొడక నా కొడక, రావు రాకన్న కొడక నా కొడక, ఏ ఊర ఉన్నది రా నా కొడక, ఏ పట్ల ఉన్నది రా నా కొడక, పాపగారి తొవ్వకురా నా కొడక, తోతగారి తొవ్వకురా నా కొడక, ఇది పాపకారి తొవ్వ, ఈ తొవ్వకెందుకు పోతున్నావు కొడక? కొడక
అమ్మా పసిలేగా ఇది పాపగారితో ఈ తొవ్వకు ఓకు బిడ్డ అంటావు. పాపగారితో ఎట్లయితుందమ్మా?
ఇది పాపకారితో ఎట్లా అంటే, ఎందుకంటే నా తల్లి వాళ్ళమ్మ దేనియా కొళ్ళు బుట్ట ఉక్కి ఇదే తోటి నీళ్ళ జాడకి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాలేదు. ఏడుగురుకొకటే భర్త సెంచిపోతే నాయకుడు పిల్లడి బాణాలు పెట్టుకొని సంతరి బాణాలు సంకలు పెట్టుకొని ఇదే తొవ్వంటి వెళ్ళిపోయిండు, మళ్ళీ తిరిగి రాలేదు. అందుగురించి ఇది పాపకారు తొవ్వ, ఈ తొవ్వకు పేనులు చూస్తున్నా గాని మళ్ళీ తిరిగి చెట్టులు చూస్తలేను బిడ్డ.
పసిలేగా మాది ఊరి పేరు కొల్ల కోట, దాని పేరు ధనియాల కోట. దాని లోపల ఉంది ధర్మరాజుల పట్నంలో మా నాయన ధర్మంగరాజు, నా తల్లి సత్యవతి, నా పేరు రక్తరాజు, నా భార్య గిరియవాతమ్మ. భగవన్ల పేరు మీద మా నాయన పాయాన్ని పడితే అరో అంట భార్య నా ఆహారం కోరింది. ఆ పాయ మీది కంటే ఒట్టల్ల మీదకి వచ్చి, ఒట్టల్ల మీది కంటే నా మీదకి వచ్చి, నా మీది కంటే నా భార్య మీదకి వస్తే నా తల్లి సత్యవతి నన్ను నా భార్యను అడవిలో పంపింది. అడవి లోపల రంగా నా భార్య గిరియవతికి దూపంటే నీళ్ళ కాని వెళ్ళిపోతన్నా. నీ తల్లి తొవ్వకు ఏంటంటే నోరలేని పత్రం దాన్ని పెద్ద పులి కొరికింది, అందుకే రాలే. చెంచిపోతున్నా ఇప్పుడు ఈ దారింటి నీళ్ళకి వెళ్ళిపోయే దారిని తన భార్య పిల్లల కలవవేండో నీ మాట నేను పాటి పట్ట. పసిలేక నాకు 9 తొవ్వలు ఇద్దరి దారి.
అద్దు కొడుక ఇతవు కోసు బిడ్డ
పసిలేక నాకు దారి.
కొడక చెప్పంగి ఆచరంగా చూడాలంటారు. కొడక అద్దు అంటే పోతా అంటన్న కాబట్టి వెళ్ళిపో కొడక.
అడవి లోపల చిలకపూరి పండుగ కదా పసిలేక ఏనాడు బంధువు జరిగినప్పుడే ఆగో పిల్లగాడు ఎప్పుడో ఉత్తరాది కంటే ఉంటారా అనే స్థలం మబ్బు మబ్బు కొండల మాయా చెమ్ముడి బ్రహ్మ రాక్షసి బాయి కాడికి అడవి లోపల పిల్లగాడు పోతున్నాడు. ఓ రామ రామ. ఒకటో యావడ, రెండో ఎవడ, మూడవుతాను, మూడో ఎవడ పిల్లగాడు నాలుగుతో నాలుగో యావడ. అయ్యా ఉత్తరాది కంటే రాఘవానంద, అయ్యా ఉత్తరాది కంటే రాఘవానంద బావులు పోతా ఉన్నాడా రాఘవానంద, వెళ్ళిపోతా ఉన్నాడా రాఘవానంద, దేవదారి కొండారు రాఘవానంద, అది పాయరాల జెండాలు రాఘవానంద, బాలుడన్నా దాటేరా రాఘవానంద. ఎవరే ఆ పిల్లగాడు రక్తరాజు తరా తరా తర బ్రహ్మ రాక్షసి బాయి కాడి కత్తున్నాడా. బాయి కాడ పిల్లగాడు వచ్చే వరకల్లా బాయి కాడి కట్టేస్తూ ఉన్నాడట. ఒరే బాయి కాడ బాలుడు, బాయి కాడ బాలుడు ఇక చేరవస్తా ఉన్నాడా. అలా బాయి కాడికి పిల్లగాడు వచ్చే వరకు అక్కడ బ్రహ్మ రాక్షస మహిమతో 101 మెట్టుతో బాయి ఆగో 99 తంతలు నీళ్ళున్న రెండే తంతలు వెళుతున్నాయాట. మీద అరగుంటె వెలుగుతోనే బాయి, అడుగున ఒక సిరితా పెలుగుతోనే బాయి ఉన్నది. 99 మెట్ల ఒక నీళ్లు. ఆ గాలికి అడవి లోపల అల్లల్లల్లల్ల బుక్కలో నీళ్లు ఉన్నాయి. ఆ పిల్లగాడు ఒక బావి కాడికి ఎరవచ్చిండు. బావి లోపల నల్లతర బండ కింద బ్రహ్మ రాక్షసి వండుకొని ఉన్నది. ఈ పిల్లగాడు బావి కాడికి పోయి నీళ్ళని చూసిండప్ప పసిలేక మాట పట్టుకొని ఆడికెళ్ళి మరిపోతే నాకు నీళ్లు దొరకపో, ఇక్కడ నీళ్ళు ఎంత మంచిగా ఉన్నాయి.
ముందుగా నేను కొన్ని నీళ్లు తాగినాక తర్వాత నా భార్య నీళ్లు కొండపోతా ఆమె పిల్లగాని భుజం మీద లింగాల జిల్లా అతడు పట్టుకొచ్చిన వజ్రాల వాయుధము, తన కాళ్ళకున్న బంగారు పాబుతులు, తన పట్టుకొచ్చిన ఆగో రాగి సర్వ మరి ఏనాడు కనుక 60 ముళ్ళ గిర్రతాడు తీసి బాయిగడ్డ మీద పెట్టిండు. పిల్లగాడు బాయిగడ్డ మీదకి వెళ్ళిపోయి బావిలో తొంగి చూస్తాడు. పిల్లగాడు బావి లోపల తొంగి చూడంగా పిల్లగాడు నేను బావి లోపల చోకంగా బ్రహ్మ రాక్షసి గద్దముల బొమ్మల పిల్లగాడు కనబడతాడు. రే ఎక్కడికి వెళ్ళి వచ్చిన పోరా, నాకు నరుడు మెచ్చి పంపిండురా, లావదారి పండు దేవుడు మెచ్చి పంపిండు, దేవదారి పండు నిన్ను మింగగలప్పదురా అనుకుంది బ్రహ్మ రాక్షసి. పిల్లగాడికి అక్కడ కథ తెలియలేక బావి ఒడ్డు మీదకెళ్ళి తరా తరా బావి లోపల రాజా పిల్లగాడు రక్తరాజురా అవరా ఒకటో మెట్టు వీరాగా అడుగు పెట్టినాడా, ఒకటో మెట్టు వీరాగా అడుగు పెట్టినాడా, బావిలోన నీళ్ళను ముంచబోతాడేనా, అయ్యా బావిలోన నీళ్ళను ముంచబోతాడేనా.
పిల్లగాడు రక్తరాజు బాయకు దిగా ఒకటో మెట్టి వినాడు పెట్టి నీళ్లు ముంచవంగనే ఒరే రక్తరాజా నీళ్లు పట్టుకొని నీ భార్య దగ్గర నుండి వెళ్ళిపోతావారా? ఐదో కంతే కిందికి నీళ్లు గుంజినాదా? ఐదో కంతే కిందికి నీళ్లు గుంజినాదా?
రూపంతో ఉన్న పిల్లగాడు వెనుక ముందు ఆలోచించలేక తరా తర 2 3 అదే ఐదో మెట్లు వీడి కచ్చి నీళ్లు ముంచవాయే, ఐదో మెట్లు వీడి కచ్చి నీళ్లు ముంచవాయే.
నీళ్లు ముంచవాయే. మరి ఐదో మెట్టి మీద పిల్లగాడు అడుగు పెట్టంగా నగలకుండా రక్తానికి అది మేడికాలోలే మెడలు తిప్పుకుంటూ గుమ్మడి కాల గుట్టు వెకిలించుకుంటా తొమ్మిదో కంతే కిందికి నీళ్లు గుంజినాదా? తొమ్మిదో కంతే కిందికి నీళ్లు గుంజినాదా?
అలా బాయిలా బ్రహ్మ రాక్షసి తొమ్మిదో తంత కిందికి నీళ్లు గుందంగా ఇదేమి చిత్రం, బావి గడ్డ మీద వచ్చి చూడంగా మీదనే నీళ్ళు అగబడ్డాయి. నేను వేడకొచ్చి నీళ్లు పోతానే బావిలో కలిమా ఏదో ఉన్నట్టుంది నాకు తెలియపాయనా అని పిల్లగాడు బావి గడ్డ మీదకి ఎక్కిండు. ఆగో తన దగ్గర ఉన్న రాగి సర్వకు మరి అటువంటి 60 ముళ్ళ గిర్రతాడు తీసిండ. మరి ఏనాడు కనుక మన పాల సర్వ గుగ్గం ఎట్లా కడతామో ఆ సర్వకు పిల్లగాడు అట్లా గుగ్గం కట్టి బావి లోపల సర్వేసి ఆ పిల్లగాడు నీళ్లు ముంచితే బుడా బుడా సర్వ నిండా నీళ్లు మునుగుతున్నాయి. ఆ సర్వల నీళ్లు పిల్లగాడు మీదికి గుందంగా
బాయిలున్న బ్రహ్మ రాక్షసి కళ్ళ చూసింది. ఒరే పోడా, నీళ్లు ముంచుకొని నీ భార్య కొంట పోతావారా అని ఆ బావి లోపల కానాడకలకుంట రాక్షసి నీళ్ళల్లో తేలాడుకుంటా రాయి సర్వకాడ ఏరవచ్చి అది ఆనత పడుతున్నది. జల్లెడకి నీ చిత్రాలు పడతాయో రాయి సర్వకని చిత్రాలు పడుతున్నాయి. ఓ రామ రామ.
పిల్లగాడు రక్తరాజు ఏనాడు సర్వ మీది గుంజ చూత వరకల్లా సర్వ లోపల రంధ్రాలు లేవు, సర్వల చెవిట నీళ్ళు లేకపోయినా ఏమిటి సర్వ నిండా నీళ్లు మునిగినట్టు అనిపించింది. మీది గుంజంగా సర్వల సుక్క నీళ్లు లేవు. ఆ పిల్లగానికి అప్పుడే ఇంకా భయం వేసింది. ఇదేమో చిత్రం, ఇదేమో కలవాయి అని పిల్లగానికి గుండె లోపల పండెడు బుగులు రావంగా.